నిత్యావసర వస్తువుల ధరల స్థిరీకరణ లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అధిక మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలకు రైతు బజార్ల ద్వారా నిత్యావసర వస్తువులు అందుబాటులోకి తెస్తున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. మంగళవారం ఉదయం స్థానిక ఆర్అండ్బి కాలనీ నలభై ఐదవ డివిజన్ నందు సంచార రైతు బజార్ ద్వారా వినియోగదారులకు టమాటాల విక్రయాన్ని స్థానిక నాయకులు, అధికారులతో కలిసి శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ బహిరంగ మార్కెట్లో నిత్యావసర సరుకులు, కూరగాయలు అధిక ధరలు ఉన్నందున సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వ మార్కెటింగ్ శాఖ వారి ఆధ్వర్యంలో రైతు బజార్ల ద్వారా టమాటా కిలో యాభై ఐదు రూపాయలకే విక్రయ వినియోగదారులకు విక్రయిస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో నిత్యావసర వస్తువుల ధరలు స్థిరీకరణ లేకుండా ప్రభుత్వం వినియోగదారులపై భారం మోపిందన్నారు.
నమస్కారం. వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో మధ్యతరగతి వారు కానీ దిగువ మధ్యతరగతి వారు కానీ అనేకమైన సమస్యలు ఎదుర్కొన్నారు. నిత్యావసర ధరల పెంపు, ఉచిత ఇసుక లేకపోవడం, కార్మికులందరూ కూడా చాలా కష్టాలు పడ్డారు. అవన్నీ గ్రహించి ఎన్నికలప్పుడు ఎన్డీఏ కూటమిగా అనేకమైన హామీలు ఇచ్చున్నాం. నిత్యావసర ధరల యొక్క ధరలు నియంత్రిస్తాం, ఉచిత ఇసుక ఇస్తాం, మధ్యతరగతి వారు దిగువ మధ్య తరగతి వారికి జీవితం భారంగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని ఎన్డీఏ కూటమిగా మేము హామీ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఉచిత ఇసుక ఇచ్చాం. రైస్ ఏదైతే బహిరంగ మార్కెట్ ఉందో ఆ బహిరంగ మార్కెట్ ధరకి పది రూపాయలు తక్కువకి మనం రైతు బజార్లో అమ్మడం జరుగుతా ఉంది. కందిపప్పు అయితే బహిరంగ మార్కెట్ కన్నా ఇరవై రూపాయలు తక్కువకి ఇవ్వడం జరుగుతా ఉంది. దాంట్లో భాగంగా ఇప్పుడు టమాటా ధరలు పెరుగుతా ఉన్నాయి, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిసిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సిటీ నియోజకవర్గం పరిధిలో సుమారు ఫైవ్ పాయింట్స్ పెట్టి అక్కడ బహిరంగ మార్కెట్లో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు ఉన్నా ఇక్కడ యాభై ఐదు రూపాయలకే మనిషికి కేజీ కింద ఆధార్ కార్డును అనుసంధానం చేసుకొని ఇవ్వడం జరుగుతా ఉంది. ప్రజలు గమనించండి, గతంలోనే మీరు ధరలు పెరిగిపోతా ఉన్నాయి పెరిగిపోతా ఉన్నాయని మీరు అనేవారు, ప్రజాపతులు వినేవారు, వాటి పనులు అవే చేసుకుంటూ పోయేవి, పెరుగుతూనే ఉండేవి. కానీ ఈ ప్రభుత్వంలో పెరుగుతున్నాయని తెలిసిన వెంటనే సంబంధిత అధికారులతో చర్యలు తీసుకొని ధరలను తగ్గించే కార్యక్రమం చేపడతా ఉన్నాం. అది ఎన్డీఏ కూటమి చిత్తశుద్ధి. ప్రజలు గమనించి ఆశీర్వదించాలని చెప్పి అందరినీ కూడా కోరుతా ఉన్నాం ఈ ఎన్డీఏ కూటమిని.